హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో మష్రూమ్ పులావ్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకొని నీట్గా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి వన్ అవర్ ముందే. టూ హండ్రెడ్ గ్రామ్స్ మష్రూమ్ తీసుకున్నాను ఇలా ప్యాకెట్. అవి నీట్గా వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పెద్దది బిర్యానీ చేసే గిన్నె పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. సాజీరా వేసుకోవాలి వన్ స్పూన్. ఇప్పుడు లవంగాలు నాలుగు లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, పెద్ద ఇలాచి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. మీడియం సైజు ఆనియన్స్ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇప్పుడు రాయి పువ్వుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ బ్రౌన్ కలర్ రాగానే ఇప్పుడు పచ్చిమిర్చి రెండు మూడు చీలికలు వేసుకోవాలి. కొంచెం పుదీనా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి paste one and half spoon వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ని బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితేనే మనకు పులావ్ చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు రెండు టమాటాలు ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వన్ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకోవాలి. వన్ స్పూన్ ధనియాల పొడి, half spoon garam masala, one spoon biryani పొడి వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. టూ స్పూన్స్ కారం పొడి వేసుకోవాలి. పావు స్పూన్ మిరియాల పొడిని వేసుకోవాలి. సాల్ట్ రుచికి సరిపడా వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు మష్రూమ్స్ వేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని రెండు ముక్కలుగా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకొని ఆయిల్లోనే ఉడికించుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి సగం ఉడికిపోయినాయి. ఇప్పుడు హాఫ్ కప్పు పెరుగు వేసుకొని కలిపేసుకోవాలి. మరో ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు వాటర్ని పోసుకోవాలి. నాలుగు గ్లాసుల వాటర్ పోసేసుకున్నాను రెండు గ్లాసుల బియ్యానికి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని కొంచెం పుదీనా, వన్ స్పూన్ నెయ్యి వేసుకొని మూత పెట్టుకొని మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు రైస్ని వేసుకోవాలి. రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల వాటర్ కరెక్ట్గా సరిపోతాయి. మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, పొడి పొడిగా ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ పులావ్ రెడీ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి.